ఫ్రూట్స్ కరువు పట్టినోలు తిన్నట్టు తింటున్నావు కదమ్మా తల్లి, వీడియో ఓపెన్ చేయగానే ముందు తినడమే చూపించావు ఏంటి అని అనుకుంటున్నారా? ఇన్ని లిచీ ఫ్రూట్, ఇంకా నేను ఇక్కడ ఇంకో ఫ్రూట్ చూపించాను కదా, దాని నేమ్ నాకు తెలియదు. ఇవన్నీ ఎప్పటి నుంచో తినాలనుకుంటున్నాను. ఎక్కడ ఫ్రూట్ షాప్లో చూసినప్పుడు ఇవి తీసుకుందాం అనుకుంటాను, కానీ వాటి కాస్ట్ చూసి భయం వేస్తుంది అనమాట. వాటి కాస్ట్కి క్వాంటిటీకి అసలు సంబంధమే ఉండదు, అందుకని అస్సలు తీసుకోను. ఎప్పుడు యాపిల్స్, పొమగ్రనేట్,
తిను పాప.
పెట్టుకోగానే పుల్లగా ఉంది,
ఆ,
ఆరెంజెస్ ఇవే తీసుకుంటుంటాను, మ్యాంగోస్.
తినేంత తీయగుంది.
సో ఈసారి ఇవి ట్రై చేద్దామని హాఫ్ కిలో హాఫ్ కిలో తెప్పించాను.
grapes, black grapes ఉంటుందా?
అండ్ ఉసిరి కంపల్సరీ అనమాట, డైలీ ఒక ఉసిరి తింటాము. సో వాటితో పాటు ఇవి కూడా తెప్పించాను. ఇక్కడ లిచీ ఫ్రూట్ తిన్న తర్వాత నా ఎక్స్ప్రెషన్ చూడండి, ముందు ఎలా ఇచ్చానో చూసారు కదా. అండ్ తర్వాత మా హస్బెండ్ నా కోసం డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకొచ్చాడు. ఆ లిచీ ఫ్రూట్ తిన్న తర్వాత డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్ అస్సలు తెలియదు. డైలీ ఒక ఫ్రూట్ తింటే హెల్త్కి చాలా మంచిది. అండ్ ఒకే యాపిల్, పొమగ్రనేట్ ఇవే కాకుండా రకరకాల ఫ్రూట్స్ అనేవి కంపల్సరీగా ట్రై చేయాలి. ఫ్రూట్స్ ఇచ్చేంత హెల్దీ మన బాడీకి ఇంకేది ఇవ్వదన్నమాట.
ఎవరికదే?
సో ఇక్కడ మా హస్బెండ్కి కూడా టేస్ట్ చేపిస్తాను, చాలా బాగున్నాయి.
అది ఎట్టుంది, ఇది ఎట్టుంది?
అంతే video. Thank you for watching and do subscribe.